నమస్తే, welcome to Shasta Bhakti. కడుపు నొప్పికి మంత్రం శ్రీవారి పులిహోరే. తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు ఇలాంటి గంగాల్లో మాత్రమే ఎందుకు నివేదిస్తారు అనేది చాలా మందిలో ఉన్న ప్రశ్న. అసలు ఈ గంగాళం వెనుక ఉన్న కథ ఏంటి? ఇప్పుడు నేను మీకు అందించే ప్రయత్నం చేస్తా. 1800 ప్రాంతాలలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలు వాడేవారు. అప్పట్లో భక్తులకు హోటల్స్ లేవు కనుక తిరుమలలో భక్తులకు బుట్టల్లో ప్రసాదాలు పంచిపెట్టేవారు. అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేవి. అక్కడక్కడ రామానుజ కూటముల ద్వారా కూడా అన్న సంతర్పణ కూడా జరిగేదని ఆలయంలో చాలా మంది చెప్తూ ఉండేవారు. అయితే ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం. అయితే 1800 ప్రాంతంలో అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసే అధికారి పేరు థామస్ మున్రో. దక్షిణ భారతదేశం మరియు ప్రముఖంగా రాయలసీమ, కంచి ప్రాంతాలలో ఆయన ఏలుబడి ఉండేది. ఈయన నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడు. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవభావం లేనివాడు. ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయేవాడు. అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు. అయితే శ్రీవారి ప్రధాన ప్రసాదంగా పొంగలి, pulihora, దద్దోజనం మాత్రమే అప్పుడు మనకు కనిపించేవి. లడ్డూ ప్రసాదం ఇంకా ప్రాచుర్యంలోకి రాలేదు. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో ఇక్కడ నేల మీద కూర్చొని నేరుగా చేతులతో తన్మయత్వంతో తినడం చూసి థామస్ మన్రోకి ఓ రకమైన అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కావున అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి అది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు, శుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి ఒకే దగ్గర నేరుగా ప్రసాదాలు చేతితో తినడం వల్ల లేనిపోను అంటువ్యాధులు, కడుపు నొప్పులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని ఆయన భావన. ఇక మన ఆలయ సాంప్రదాయాలు, ప్రసాదాల పట్ల ఒకంత చులకన భావం కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలిచ్చాడు. శ్రీవారి లీలా ప్రభావంతో ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు థామస్ మన్రో రద్దు చేశారో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చి ఎన్ని రకాలుగా వైద్యం చేయించుకున్నా తగ్గకుండా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచం పట్టాడు. అనుకోని పరిస్థితులలో అతన్ని మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద ఎనలేని భక్తి శ్రద్ధ కూడా కలిగింది. అతని ఆలయంలో ఎన్నో కైంకర్యాలు, ధన సహాయం చేసినా ఆయన కడుపు నొప్పి మంత్రం మాత్రం తగ్గక నరక యాతన అనుభవించేవాడట. అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరిపవర్తనకి సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయం పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల, ఆయన ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పును తెలియజేసి శ్రీవారి క్షేత్ర మహిమను వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న థామస్ శ్రీవారి pulihora నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయమైందట.
తప్పు తెలుసుకున్న థామస్ శ్రీవారికి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం చాలా గంగాళాలు సమర్పించాడు. మరియు తిరుమల శ్రీవారి భక్తులకు మళ్ళీ మునుపటిలాగే ప్రసాదాలు పంచిపెట్టేలా, భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలా అన్ని రకాల వసతులను కల్పించి ఉత్తర్వులు జారీ చేశాడు. ఎంత పశ్చాత్తాపం పడినా, ఎన్ని గంగాళాలు దైవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. ఆ మనోవ్యధతో మంచం పట్టి నేరుగా నీ సేవలో పాల్గొనే అదృష్టం లేదు స్వామి అని ఎన్నో విధాలా శ్రీవారిని ప్రార్థిస్తూ 1827లో ప్రాణం వదిలాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళాలలోనే స్వీకరిస్తున్నాడు. ఈ గంగాళాలకు ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరు దేవస్థాన పూజ కైంకర్యాలలో చలామణి అవుతున్నాయి. అర్థమైంది కదా, ఆ గంగాళాలకు మన్రో గంగాళాలు అనే పేరు ఎందుకు వచ్చింది అనేది. శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోలేకపోయినా ఆయన పేరు మీద ప్రసాదాల పాత్రలు ఉండేలా శ్రీవారు అతనిని ఎప్పటికీ తరిగిపోని చిర భక్తి కలిగి ఒక రకమైన చిరకీర్తి ప్రసాదించాడు. తెలుసుకోవాలని శ్రద్ధా భక్తి ఉండాలే కానీ తిరుమలలో పరమాత్మ గురించే కాదు, ఆ పరమాత్మునికి నివేదించే ప్రసాదాలలోను ఆ ప్రసాదాల పాత్రల వెనకకుండే ఆ కథలు కూడా ఎంతో ఆధ్యాత్మిక మహిమలు, శ్రీవారు లీలలు, చరిత్ర కలదు అని మరొక్కసారి నిరూపితమైంది. ఇక భక్తిలో శ్రీనివాసుని తెలుసుకునే ప్రయత్నం చేస్తే తిరుమలగిరిలో అడుగడుగునా ప్రతి గడపకి, ప్రతి చెట్టుకి, ప్రతి ఒక్క చిన్న ప్రదేశం వెనక ఎంతో తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక చరిత్ర కలిగి ఉంది. ఆనంద నిలయంగా ఉంటూ ఆ శ్రీవారుడి మహిమలు తెలుసుకోవడానికి అక్కడ అనువనువు ఒక ప్రతిస్వరూపమే అంటూ ఉంటారు. ఈ కథపై మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.